నా పేరు చందు అండి. ఈ హైబ్రిడ్ వర్క్ ప్లేస్ గురించి ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు కోవిడ్ తర్వాత. దీని అండర్లైనింగ్ ఏంటంటే ఉమెన్ని ఎంపవర్మెంట్ చేయటం, వర్క్ లైఫ్ బ్యాలెన్స్తో ఇంట్లో ఆడవాళ్ళు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయగలగటం అనేది అది కాన్సెప్ట్. అయితే అన్ఫార్చునేట్లీ అది కోవిడ్ తర్వాత మాత్రమే అందరూ మాట్లాడుతున్నారు. దీనికి ముందే పదేళ్ళు, పదిహేను, ఇరవై ఏళ్ళు ముందే చంద్రబాబు గారు ఉమెన్ ఎంపవర్మెంట్ అన్నారు. అదే ప్రిన్సిపల్ ఇది ఫుల్ఫిల్ చేస్తుంది. అంటే ఒక క్రైసిస్ వస్తే కానీ అర్థం కాని విషయం ఇవాళ అందరికీ అర్థమవుతుంది హైబ్రిడ్ వర్క్ ప్లేస్ అని. కానీ ఈ క్రైసిస్ రాకముందే ఆయన ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడారు. ఈ hybrid work place is going to deliver that women empowerment indirectly. That's exactly what I'm going to sponsor. ఈ హైబ్రిడ్ వర్క్ స్పేస్ ద్వారా బయటికి వచ్చే ఫీమేల్స్ కానీ జెంట్స్ కానీ ఎవరికన్నా కూడా నేను పర్సనల్గా ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తాను. నేను ఆల్రెడీ మంగళగిరి ఆఫీస్లో లాస్ట్ ఇయర్ టెన్ మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను. ఈ కార్యక్రమం ద్వారా నన్ను భాగస్వామ్యం చేసినందుకు నేను చంద్రబాబు గారు నాటిన విత్తనాన్ని నైన్టీన్ నైన్టీలో ఆయన ద్వారా ఇంజనీర్ అయ్యి ఆయన ద్వారా అమెరికా వెళ్ళి పాతికేళ్ళ తర్వాత మళ్ళీ నాకు రుణం తీర్చిన అవకాశం ఇచ్చారు. Thank you.
And ఈ ప్రోగ్రాంలో ముగ్గురు ఎన్ఆర్ఐలు పార్టిసిపేట్ చేస్తున్నారండి. శ్రీధర్ గొట్టిపాటి గారు.
కొట్టుపడిన ఇప్పుడు నువ్వు మైక్ ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన మోడల్లో ఎట్లా చేయబోతున్నారు మీరు? Work from home
Yeah two two days work from home అండి, త్రీ డేస్ లేదంటే ఫ్లెక్సిబిలిటీ బట్టి ఫీమేల్స్ అయితే three days work from home చేసుకోవచ్చు, టూ డేస్ ఆన్ సైట్ రావాలి, అంటే ఇక్కడ బిల్డింగ్ అది ఉంటుంది కాబట్టి. అయితే
ఎన్ని ఎన్ని డెస్క్లు కట్టగలుగుతాం? వాటి వాళ్ళు what
to start with twenty five work space allocate చేసామండి.
Twenty five.
Yeah
వినాలమ్మా, వినాలి ప్లీజ్. ఇరవై ఐదు టోటల్గా
yeah
అంటే is it viable for us? Mini minimum minimum size కాదు, ఇరవై ఐదా యాభైయా మనం ఆలోచిస్తే ఒకవేళ ఈ ఊర్లో ఎగ్జాస్ట్ అయితే పక్క ఊరోళ్ళు కూడా వచ్చి పనిచేసేట్టుగా will create.
yeah definitely అండి.
అక్కడి నుంచి ప్రపంచంలో ఉండే కంపెనీస్ అన్ని తీసుకొచ్చి ఇక్కడి నుంచే పనిచేయడం, అక్కడి నుంచి నా కాన్సెప్ట్ నేను చెప్తాను, దాంట్లో ఇంటిగ్రేట్ చేద్దాం. That is the future. దానికోసం ఇరవై ఐదుకి బడ్జెట్ ఎంత అవుతుందో ఎస్టిమేట్ చేశారు మీరు? World class centre
Per seat it is going to cost twenty thousand rupees and per seat ఇది infrastructure, apart from laptop and other things, internet and building మనకి రవి గారు స్పాన్సర్ చేస్తున్నారు. మా సైడ్ నుంచి మేము
can you make it fifty Seed center. Then will mobilize fund.
Yeah yeah
Fifty అది పెట్టుకుంటే ఎక్కువైతే మళ్ళీ ఏం చేయాలో చూద్దాం. ఈ మోడల్ని స్టెబిలైజ్ చేద్దాం.
అలాగేనండి,
యాభై సీట్లకు మీరు మంచి ల్యాండ్ తీసుకొని ఒక హాఫ్ ఏకర్ వన్ ఏకర్ ల్యాండ్లో మనం కట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
తప్పకుండా అండి.
మంచి సెంటర్ చూసుకొని కడదాం. ఓకే Okay చెప్తాను.
ఓకే అండి, thank you.
ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఇప్పుడే నేను చెప్పడం కంటే కూడా మళ్ళీ నేను మాట్లాడతాను.
Thank you Chandu గారు.
ప్రపంచంతో ఈ ఊర్లో చూస్తే చాలామంది ఇప్పుడు మీరంతా కూడా ఇక్కడ సమాజానికి చాలా పెద్ద ఎత్తున సేవ చేసిన మేధావులు అందరూ ఉన్నారు. దానికి ఎన్టీఆర్తో సహా ఇక్కడ ఉండేవాళ్ళు చాలామంది చూస్తున్నా. ఆ రోజు ఒక చిన్న పని, ఇక్కడే రాఘవరావు గారు ఉన్నారు, ఎన్టీ రామారావు గారు చెప్పారు, ఆయన ఆయన మిస్సెస్ తులసి గారు ఉండేవాళ్ళు, ఇంకా కొంతమంది కలిసి వీళ్ళు బసవతారకం హాస్పిటల్కి ఆ రోజు అమెరికా నుంచి సహాయం చేయడం మొదలుపెట్టారు. ఈరోజు హైదరాబాద్లో Basavatarakam cancer hospital one of the best hospital create అయింది. అది ఆ రోజు ఒక చిన్న విషయం అది. కానీ ఈరోజు ఎంతమందికి సేవ చేస్తుందంటే అంతమందికి సేవలు అందించే పరిస్థితి ఉంది. అలాంటి రాఘవరావు గారు ఇక్కడే ఉన్నారు. మణిగారు అమెరికా నుంచి ఇక్కడ తిరిగి వచ్చారు. నాకు అమెరికాలో ఉండడం ఇన్నేళ్లు బతికాను, ఇంకా అవసరం లేదు, నేను ఇక్కడికే వస్తానని తిరిగి వచ్చి ఇక్కడ ప్రజలకు సేవ చేస్తున్నారు. ఆవిడ వచ్చినప్పటి నుంచి మణిగారు అప్పటి నుంచి నాకు బాగా పరిచయం. ఆవిడ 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 హస్బెండ్ ఇద్దరిని. ఇక్కడే ఒక ఆడబిడ్డ అయితే అమెరికాలో బాగా ఉద్యోగాలు చేసి ఇక్కడికి వచ్చి మంచి ఇల్లు కట్టుకునింది. ఇక్కడ చూసా నేను వెళ్ళిపోయాడు దగ్గర ఒక ఇల్లు కట్టింది వీణా గారు. వీణా గారు ఇక్కడే ఇల్లు కట్టుకొని వచ్చింది. అంటే అక్కడ పనిచేసి డబ్బులు సంపాదించుకొని ఓకే రిటైర్డ్ లైఫ్ ఎన్టీఆర్ పుట్టిన ఊర్లోనే పుట్టాలి, నేను కూడా ఉండాలి, నా శేష జీవితం ఇక్కడే గడపాలనే ఉద్దేశంతో వారు తిరిగి ఇక్కడికి వచ్చారు. జన్యా ఫౌండేషన్ పేరు పెట్టుకొని ఇలాంటివి వేరియస్. మీకు శ్రావ్య అని ఒక అమ్మాయి ఉంది ఇక్కడే. ఆ అమ్మాయి అయితే మాకు IT అంతా చేస్తూ ఉంటుంది. ఈ ఊర్లో పుట్టిందని మొన్న వచ్చి చెప్తుంది ఆ అమ్మాయి కూడా ఈ ఊరేనని. ఇవన్నీ ఇలాంటివన్నీ మనం చూసినప్పుడు దీన్ని ఇక్కడి నుంచి ఎందుకంటే నెక్స్ట్ లెవెల్కి ఎందుకు తీసుకుపోకూడదు అనిపించింది. సరే, ఆ కాన్సెప్ట్కి వస్తాను నేను. ఈ ఊర్లో చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు వచ్చే వరకు ఇమ్మీడియట్గా ఇంట్లో నుంచి పనిచేసుకునే అవకాశం ఉంటుంది. నిమ్మకూరుని ప్రపంచానికి అనుసంధానం చేయాలన్న ఆలోచన, ప్రపంచాన్ని నిమ్మకూరు తీసుకురావాలన్న ఆలోచన. మీరు అక్కడికి పోవాల్సిన పని లేదు. ఇక్కడ కూర్చొని అమెరికా కంపెనీకి మీరు పనిచేయచ్చు, ఇక్కడ కూర్చొని ఆస్ట్రేలియా కంపెనీకి మీరు పనిచేయచ్చు. దానికి మీ టాలెంట్ని బట్టి డబ్బులు సంపాదించుకోవచ్చు. ఆఫీసుకు కూడా రావాలంటే కష్టమైతే ఇప్పుడే మన మిత్రుడు చెప్పినట్టు వారానికి మూడు రోజులు ఇంట్లోనే పనిచేయచ్చు. ఇల్లు అనుకూలంగా లేకపోతే ఒకవేళ ఇంట్లో కూర్చొని పనిచేయడం వస్తువులు సరిగా లేకపోతే డిస్టర్బెన్స్ ఉంటే నేరుగా వర్క్ స్టేషన్కి వచ్చి అక్కడే మంచి చెట్లు గిట్లు పెట్టి, క్యాంటీన్ పెట్టి, ట్రైనింగ్ పెట్టి అన్నీ చేపిస్తూ ఉంటాం. అక్కడి నుంచి మీరు ట్రైనింగ్ తీసుకోవచ్చు, అప్గ్రేడ్ చేసుకోవచ్చు మీ స్కిల్స్ అన్నీ. అక్కడి నుంచి పని చేసుకునే అవకాశం ఉంటుంది. మూడు రోజులు ఇక్కడ ఇంటి దగ్గర, మూడు రోజులు అక్కడ. ఇంకా టాలెంట్ బాగుంటే, మీ శక్తి బాగుంటే మీరు వెళ్ళాలంటే హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, లేకపోతే అమెరికా, ఆస్ట్రేలియా, ఎక్కడికి పోవాలంటే అక్కడ పోయే విధంగా ఆపర్చునిటీ ఇచ్చే విధంగా ఆలోచిస్తున్నాం. ఇది పెద్ద ఎక్స్పెరిమెంట్ అవుతుంది. ప్రపంచానికి సేవలు అందిస్తూ మన గ్రామంలో మనం కూర్చొని బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించే మార్గానికి దోహదం చేయాలన్న ఆలోచన నాలెడ్జ్ ఎకానమీలో సాధ్యం. అందుకే నేను అడిగాను. అది కూడా మూడు నెలల్లోనో నాలుగు నెలల్లో ఎన్ని రోజులు పడుతుంది
వర్క్ ప్లేస్ అండి three three months త్రీ మంత్స్ పడుతుంది.
అది క్రియేట్ చేయాలంటే? త్రీ మంత్స్ నైంటీ డేస్ చేయగలుగుతారా? నైంటీ డేస్లో ప్రారంభిస్తాం. అంతమంది పేరు రిక్రూట్మెంట్ కూడా చేస్తారు. ఎంతమంది, యాభై మంది వంద మందిని చేసి ఇంటి దగ్గర అక్కడ రెండు విధాలా పనిచేసే విధంగా కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. అది కాన్సెప్ట్. అందుకే మీకు అందరికీ చెప్పాలనుకున్నా. చాలామంది పిల్లలు ఈ ఊర్లో ఉంటారు. ఒకప్పుడు శారీరకంగా కష్టపడేవాళ్ళం, ఇప్పుడు శారీరక శారీరకంగా కాదు, మైండ్తో పనిచేయాలా, తెలివితేటలతో పనిచేయాలా. అది పనిచేయగలిగితే ప్రపంచంలో ఏదైనా సాధ్యం. అది నిమ్మకూరులోనే, ఒక యుగ పురుషుడు పుట్టిన గడ్డలోనే ఇది ప్రారంభిస్తాం. Thank you.
ఈ ఊర్లో రెసిపియంట్ ఫ్యామిలీస్ అన్నీ ఇప్పుడు చదువుతానండి. కొడాలి మోహన్ సాయి, వీళ్ళందరినీ హైబ్రిడ్ వర్క్ ప్లేస్లో తీసుకుంటాము. Thank you అమ్మా. Sai Krishna Kanduriya, thank you. Davu Jhansi Lakshmi, thank you. Prashanth Kumar, Prashanth Kumar, okay, thank you. S K Shabana, thank you. Lokabhiramudu Jampani, okay, thank you.